మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఊరు నుంచి అక్క వాళ్ళు అయితే వచ్చారు. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక అందరం కలిసి ఇక్కడే అయితే వండుకున్నాం ఈరోజు. విన్ని హాయ్ చెప్పు.
హాయ్.
ఇది సండే మార్నింగ్ వీడియో. ఈరోజు స్పెషల్ ఏంటంటే chicken, mutton and white rice. ఇందులో అయితే మా హస్బెండ్ అయితే మిస్ అయ్యారు, ఎందుకంటే తను వేరే మీటింగ్ ఉందని వెళ్ళారు. మా వారు వచ్చేసరికి లేట్ అయిపోతుందని ఇక మేమందరం అయితే కలిసి తినేసాము. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేనైతే క్యారెట్ హల్వా చేశాను, అక్క వాళ్ళు వచ్చారనేసి. ఇక మా అన్న పిల్లలు కూడా వచ్చారు.
మంచిల్లా
చిన్నత్త వంట బిజీగా ఉంది.
తీసుకో అల్లుడా, ఈ ఒక్కసారికి ఏమనుకోకుండా కొంచెం సన్నా.
ఇది అర్థం ఉంది తల్లిదండ్రుల సంబంధం.
తలిగితే నా సంబంధం లేదు. భలే పిల్లగాడు.
అరే అదెంతో తెలుసా? ఫ్రిడ్జ్ ఇరవై వేలు, అది ఇరవై వేలు.
పిల్లలందరూ ఉండేసరికి గోలగోలగా ఉందని మా హస్బెండ్ మా బావ అయితే బయటికి వెళ్ళిపోయారు. క్యారెట్ హల్వా సింపుల్గా ఫస్ట్ గీ వేసుకొని, గీ హీట్ అయిన తర్వాత అందులోకి కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
క్యారెట్
ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు గీ వేసుకొని తురిమి పక్కన పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుమును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అసలు మామూలుగా అయితే క్యారెట్ ఫ్రై చేద్దామని నేనైతే క్యారెట్ అయితే తురిమాను.
ఇప్పుడు చెప్పండి, హాయ్ చెప్పండి. విన్నీ హాయ్ చెప్పమ్మా.
అది చండాలంగా ఉందమ్మా.
విన్నీ హాయ్ చెప్పు. తిన్నావు చదువుతానంటవా? హాయ్ చెప్పు విన్నీ, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు విన్నీ. తినలే రేపు చదువు.
క్యారెట్ ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి పాలనైతే వేసుకోవాలి. నేను కేజీ క్యారెట్లు తీసుకున్నాను. ఇక పాల విషయానికి వస్తే అర లీటర్కి ఎక్కువే పట్టాయి నాకు. అంటే క్యారెట్లు మునిగేంత వరకు అయితే పాలను వేసుకోవాలి. పాలు కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని అయితే దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ అయితే ఉడికియాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర కప్ అయితే వేసాను షుగర్. షుగర్ కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా దగ్గర పడేదాకా అయితే ఉడికించుకోవాలి.
షుగర్
ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని కలుపుకోవాలి.
ఇలా
నెయ్యి కూడా వేసి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా డ్రై
ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకున్నామంటే మనకి క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయొచ్చు.
ఈ క్యారెట్ హల్వా అనేది మరీ చల్లగా అయిపోతే బాగోదు, అలా అని మరీ వేడిగా కూడా ఉండకూడదు. ఈ క్యారెట్ హల్వా ఫుల్ రెసిపీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి వాచ్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. క్యారెట్ ఫ్రై చేయడానికే తురిమాము. ఇక మా బావ అయితే ఈరోజు బిర్యానీ తీసుకొస్తానులే అని అయితే అన్నారు. ఇక వేస్ట్ ఎందుకు చేయటం అనేసి హల్వా అయితే చేశాను.
వాడు చూడు ఆ పిల్లకి పెడతాను.
కొంచెం సేపు ఆగండి.
నాకేం కాదు, మొత్తం మింగెత్తే కాదు లోపల.
ఇక సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళకైతే ఫస్ట్ బిర్యానీ అయితే పెట్టాము.
రాడంట.
గంట కార్తికేయ, నేను ఎందుకు కార్తికేయ అంటున్నా, విన్ని హాయ్ చెప్పండి అందరూ. బుడి బుడి హాయ్ చెప్పు తల్లి.
ఆ పిల్లలు మళ్ళీ తేవాలంటే మా కూడా బాగోలేదంటమ్మా. శివాడికి నాకు కొంచెం నాకు.
బిర్యానీ తిన్న ఒక హాఫ్ అన్ అవర్కి పిల్లలు థమ్స్అప్ తాగి పడుకున్నారు. వాళ్ళు పడుకున్న తర్వాత మేము కూడా తినేసి పడుకున్నాము. ఇదండి ఈ రోజుటి వ్లాగ్. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.